మీరు మహాభారతం చూస్తే దాంట్లో వచ్చి ఆ, అర్జునాకు ట్రైనింగ్ ఇచ్చేప్పుడు, బాణం ఆ, వదిలేదానికి ట్రైనింగ్ ఇచ్చేప్పుడు ఒక్కొక్కరిని అడుగుతారు, నీకేం తెలుస్తుంది అక్కడ ఒక పిట్టని కొట్టాలంటే ఏం తెలుస్తుంది అంటే మాకు తెలుస్తుంది అటంటే నువ్వు వెళ్ళిపో, అక్కడ ఏం తెలుస్తుంది ఆకు తెలుస్తుంది అంటే నువ్వు వదిలిపో. అర్జున ఒక్కడే చెప్తాడు, పిట్ట నెక్ వచ్చి తెలుస్తుంది అటని చెప్పి బాణం వదలరా అటంటాడు. అలాగా రేవంత్ రెడ్డి గారికి ఆ సీఎం కుర్చీ ఒకటే తెలిసింది, దాన్ని దాన్ని చూసి వెళ్తా ఉన్నారు, సీఎం అయ్యారు. పోయినసారి నేను వచ్చి అతన్ని చూసి గౌరవించేదానికి ఒక షాల్ వేశాను. అప్పుడు కూడా చెప్పారు, ఇది వచ్చి నువ్వు చెన్నై నుంచి తీసుకురాలేదు, ఇది హైదరాబాద్లో తీసిన షాల్ అటని చెప్పి he was making I mean rag చేస్తూ ఉన్నారు. So this time I have got a shawl from Tamil Nadu, from Chennai, and I also got memento from Chennai. So I would like to take this opportunity to honour C M garu, and I would also like to congratulate the organizers for arranging such an excellent event.